ఓం గం గం గణాధిపతే నమో విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈరోజు సత్తు రసము సింధూరం చెప్తున్నా, వినండి. సత్తు రసాన్ని సింధూరం ఎలా చేయాలి అనేది మీకు వివరిస్తా, క్లియర్గా వినండి. పక్కన పెళ్ళిళ్ళు కాబట్టి ఆ మైక్ గోల వినపడుతుంటుంది, అందుకే వీడియోలు చేయలేకపోతున్నా. ఈరోజు రేపు వీడియోలు కొద్దిగా కష్టంగా ఉంటాయి, ఎందుకంటే ఈ మైక్ గోల. సత్తు శుద్ధి చేసింది కావాలి, కట్టింది ఉండాలి, శుద్ధి చేసి కట్టాలి. ఎట్లా అంటే నూట ఇరవై గ్రాములు పాదరసము అగ్నిజయం చేసింది, నూట ఇరవై గ్రాములు కట్టిన సవీరం, తాలకం వచ్చేసి నూట ఇరవై గ్రాములు కట్టినవి, కట్టింది అన్నమాట. ఇవి మొత్తం తీసుకొని ఇంగిలీకము వంద గ్రాములు కట్టినదే. ఈ మొత్తము బాగా నూరుకొని మైలతుత్తము మైలతుత్తం సింధూరం రెండు వందల యాభై గ్రాములు తీసుకోవాలి. మొత్తము కలిపి నూరుకొని గంధక జైనీరుతో అర్ధగంట సేపు మర్దన చేయాలి. మర్దన చేసిన తర్వాత నవాసాగర జైనీరుతో నూరి ఒక అర్ధగంట తరువాత గంధక జైనీరుతో బిల్లగట్టి ప్రమిదలో పెట్టి బాగా ఆరనిచ్చేసి సీల్ చేసి ఎనిమిది పిడకల పుటమేయాలి. ఎనిమిది సారీ ఎనిమిది సీళ్ళు ఇచ్చేసి ఎనిమిది సీళ్ళు వేయాలి. వాలుకలో నాలుగైదు గంటల సేపు వంట చేస్తే సింధూరం అయింది. ఓకేనా? అందుకని ముందుగా మనం పాదరసాన్ని అగ్నిజయం చేసుకొని ఉండాలి. ఆ విధంగా అగ్నిజయం చేసుకుంటే మనం ముందుకు పోతాం. ఓకేనా? ఆ విధంగా చేసుకున్న తర్వాత సత్తు కూడా కట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలి మనము? సత్తు ప్లస్ రసాన్ని దొందించుకోవాలి. దొందించుకొని భస్మం చేసుకోవాలి. ఆ తర్వాత జైనీర్లు బాగా నూరుకొని బిల్లగట్టి పుటం వేస్తే అప్పుడు కారము గల శారము గల సింధూరం అయింది. కారము శారము ఉండే సింధూరం అయింది. అది ఈ మైక్ ద్వారా ఈరోజు వీడియోలో ఇది ఒక్క వీడియో పెడుతున్నా చూడండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.